హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మన కాళేశ్వరంలో సరస్వతి నదుల పుణ్యక్షేత్రాలు జరుగుతున్నాయి. దాని గురించి అయితే నేను చెప్పబోతున్నాను. తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లిలోని కాళేశ్వరంలో సరస్వతి నదుల పుణ్యక్షేత్రాలు జరుగుతున్నాయి. కాళేశ్వరంలోనే ఎందుకు జరుగుతాయి అంటే ఇక్కడ ప్రవహించే నదులలో గోదావరి మరియు ప్రాణహిత నదులతో పాటు సరస్వతి కూడా ప్రవహిస్తుంది. అందుకే సరస్వతి పుణ్యక్షేత్రాలు జరుగుతాయి. ఇక్కడ గంగ స్నానం చేసి శ్రీ ముక్తేశ్వర స్వామిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీ ముక్తేశ్వర స్వామి ఆలయంలో ఒకే ప్రాణమట్టంపై రెండు శివలింగాలు ఉన్నాయి. ఒకటి శివలింగం, ఇంకా యమలింగం ఉంటుంది. శివలింగంపై అభిషేకం చేసిన నీళ్లు త్రివేణి సంగంలో కలుస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆవుని దర్శనం చేసుకోవాలి అంటే మీరు తప్పకుండా కాళేశ్వర సరస్వతి నదుల పుణ్యక్షేత్రానికి తప్పకుండా వెళ్ళాలి. ఉన్న ప్రత్యేకత ఏంటిదంటే ఈ ఆవుకి ఆరు కాళ్ళు ఉంటాయన్నట్టు. కాళేశ్వర సరస్వతి నదుల పుణ్యక్షేత్రానికి వచ్చిన వాళ్ళందరూ గంగా స్నానం చేసి వాళ్ళ పాపాలనన్నీ పోగొట్టుకుంటారు. ఇప్పుడు మన కాళేశ్వరంలో పుణ్యక్షేత్రాలు జరుగుతున్నాయి. ఇక్కడ మీకు పూజకి కావాల్సిన అన్ని సామాన్లు లభిస్తాయి. పూల నుంచి కొబ్బరికాయల వరకు అన్ని సామాన్లు అయితే మీకు ఇక్కడ లభిస్తాయి అన్నట్టు. ఇక్కడ అరటి మట్టపై దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది అనే నమ్మకం ఉంటుంది. ఇక్కడ పసుపు, కుంకుమ, గాజులు, పూలు, దీపాలు, కొబ్బరికాయలు కొట్టి నీళ్లకు సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది అనేది మన నమ్మకం. అలాగే ఇక్కడ చనిపోయిన వారికి పిండాలు కూడా సమర్పిస్తారు. కాళేశ్వర సరస్వతి నది పుణ్యక్షేత్రాల్లో వాసవి క్లబ్స్ వాళ్ళైతే మనకు అన్నదానం అయితే పెడుతున్నారన్నట్టు. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు కంటిన్యూస్గా వీళ్ళైతే లంచ్ పెడుతున్నారన్నట్టు. మీరైతే ఇక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇక్కడ అన్నదానం అయితే తినేసే వెళ్ళాలి. అంత రుచిగా ఉందన్నట్టు ఈ అన్నదానం. వీళ్ళైతే ఇక్కడ చాలా వెరైటీస్ పెడుతున్నారు. వేడివేడి అన్నం, పప్పు, చారు, స్వీట్, అప్పడాలు అన్నీ పెడుతున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.